శ్రీనివాసుడు శిలారూపము ఏ విధముగా పొందినది, శిలారూపమును చూసి లక్ష్మీదేవి పద్మావతి దుఃఖించుట, వకుళామాత దుఃఖించుట మనము ఇంతకు ముందు భాగములలో విన్నాము. శ్రీనివాసుడు శిలారూపము మాట్లాడుట, తొండమానుడు స్వప్నముగాంచుట, తొండమానుడు ఆలయ నిర్మాణము ఏ విధముగా చేసినది ఈ భాగములలో విందాము. 63, 64, 65వ భాగములు వినండి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా. శ్రీనివాసుని శిలారూపము మాట్లాడుట. తల్లి మనసు బాధను చెందగా, ఇరువురి భార్యలు దుఃఖము చెందగా, స్వామి మనసే కరుణతో కరిగి శిలారూపమేటులా పలికే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. కలిమాయలో పడి మీరు ఇటుల దుఃఖము చెందుట భావ్యము కాదు. గతము అంతా ఒక పరికనుడు మాయా పొరలు తొలగిపోవు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. అమ్మా నీవు పూలదండగా నా కంఠ సీమనే అలంకరించు, వకుళమాల అంటూ భక్తులు నిన్ను కూడా తలచెదరు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. లక్ష్మీదేవి దిగులు చెందకు ఎప్పుడు నీదే ప్రథమ స్థానం. అందరూ నీదు అంశలు కాదా, ఎందుకు నీకీ పరితాపం. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. స్వామి హృదయము పీఠము చేసి స్థానము ఇచ్చెను భార్యలకు. లక్ష్మీదేవిని పద్మావతిని చెరివక వైపు కూర్చొన పెట్టే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. వకుళమాత మాలగ మారి స్వామి కంఠము చేరెనుగా. లక్ష్మీదేవి అంశను పంపి అలివేలు మంగగ వెలిసెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా.
అలా స్వామి శిలారూపము మాట్లాడి వకుళామాతను మాలగా అలంకరించుకొని భార్యలిద్దరికీ చెరోవైపు స్థానమిచ్చెను ఆ దేవాది దేవుడు. 64వ భాగము తొండమానుడు స్వప్నము గావించుట. తొండమాను చక్రవర్తి స్వప్నమొకటి గాంచెనుగా, కలలో స్వామి దర్శనమిచ్చి ఆలయమొకటి కట్టించమనియే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా. 65వ భాగము తొండమానుడు ఆలయ నిర్మాణము చేయుట. ఆనందముతో తొండమానుడు శిల్పులందరినీ పిలిపించి వాస్తురీతిగా గోపురములతో ఆలయమునే నిర్మించెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. వంటశాలలు ధాన్యపుశాలలు చందనశాలలు నిర్మించి ధ్వజస్తంభమే చక్కగా నిలిపి ప్రాకారమునే కట్టెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. స్వామికి నిత్యము సేవలు చేయ మండపములు నిర్మించి భక్తులు అందరూ వచ్చుట కొరకు కొండకు మెట్లను కట్టించెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. స్వామి నీవు ఇచ్చిన వరమి సఫలము చేసితివి రోజు, నిత్యము నీ పద సేవలతోనే తొండమానుడే ధన్యత చెంది. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా. ఆ విధముగా తొండమాను చక్రవర్తి స్వామివారికి ఆలయం శ్రీ శ్రీనివాస గానామృతము సంపూర్ణము అయినట్టే. అలాగే శ్రీనివాస గానామృతాన్ని అందరూ వినండి, చదువుకోండి. శ్రీనివాస గానామృతం వినడం వల్ల పాపములన్నీ పోవును. పెండ్లి కావలసిన పిల్లలు ఎవరైనా ఉంటే శ్రీనివాస గానామృతాన్ని తప్పకుండా అన్ని భాగాలు వినండి. ఒకసారైనా శ్రీనివాస గానామృతాన్ని తప్పకుండా చదువుకోండి. తరువాతి భాగములలో బ్రహ్మోత్సవములు, అలాగే శ్రీ వెంకటేశ్వర గానామృతం ఎవరు రాశారు, అలాగే గానామృతము చదవడం వల్ల ఫలము ఫలితము తెలుసుకోవచ్చు.